ఈరోజు రానేటి శ్రీనివాస్ గారు మమ్మల్ని మా ఆశ్రమం రమ్మని ఎప్పటి నుంచో అడుగుతుండగా ఈరోజు మేము ఈ ఆశ్రమంకి వచ్చి ఇచ్చేస్తున్నామండి. ఇక్కడ పరిస్థితులు చూస్తే నలభై ఐదు మంది పైగా అనాథులు, వికలాంగులు అందరూ మంచం మీద ఉండి చూస్తున్నారు, అందరూ ఉన్నారు. ఈ పరి ఈ వాతావరణం చూస్తే మాకు చాలా బాధాకరంగా ఉంది. త్రాడే శ్రీ శ్రీనివాస్ గారు, మన తలుపుల గారు చాలా కష్టపడి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఎవరన్నా పుట్టినరోజులు, బర్త్డే ఫంక్షన్స్ ఇలాంటివి చేసుకుంటేనే వాళ్ళకి ఇస్తున్నారు. లేదంటే వీళ్ళ కష్టంతో ఇక్కడ అందరికీ పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం కూడా ఆహారం అందించడం జరుగుతుంది. మెడికల్ క్యాంప్ కూడా చాలా ఇదిగా చూస్తున్నారు వీళ్ళంతాను. దీనికి ఎవరైనా సహాయం చేసి ఉంటే మీరు పుట్టినరోజులు చేసుకున్నా, ఏ కార్యక్రమం చేసుకున్నా ఇక్కడ భోజన కార్యక్రమానికి మీరు సహాయం చేయాలని మేము కోరుచున్నాం. ఈ MS nine Channel ద్వారా మా వీళ్ళ నెంబర్స్ మేము పెడతాము, మీరు అందరూ సంప్రదించుకుని కోరుచున్నాం.
దాతలు ఎవరన్నా?
నమస్తే అండి, ఎంఎస్ న్యూస్ ఛానల్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మా మధ్యలోనికి మా ఆశ్రమంకి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒకసారి మా పరిచయం మీకు తెలుసుకోవాలని మేము ఆశపడుతున్నాం. మీరు అందరూ తెలుసుకుంటే మాకు భవిష్యత్తులో మీరు ఏం చేయగలుగుతారు అనేది ఆలోచన మీకు ఎలాగొస్తే అలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేము దగ్గర దగ్గర రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఈ ఆశ్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రారంభంలో ఇద్దరు ముగ్గురు చేత ప్రారంభించాం. ఈ రోజు దగ్గర దగ్గర మా దగ్గర ఇంచుమించుగా నలభై ఐదు మంది పైనే ఉన్నారు. అయితే వీరందరూ కూడా కొంతమంది కుటుంబాలు ఉన్నవారు ఉన్నారు, కుటుంబాలు లేని వారు ఉన్నారు. వారందరూ కూడా కొన్ని రకాల ఇబ్బందులు పడి మా దగ్గరకు వచ్చి ఇక్కడ వారి యొక్క చివరి అంకంలో మా మధ్యలో జీవితం కొనసాగిస్తున్నారు. వీరందరికీ కూడా ఎటువంటి మాకు ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి పూర్తి సహకారాలు ఏ ప్రభుత్వం కూడా మాకు ఇంతవరకు రాలేదు. అయితే ప్రభుత్వం నుంచి వచ్చే సహకారం ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక పన్నెండు మందికి పెన్షన్లు వస్తున్నాయి. అవి మటుకు ప్రభుత్వం వారు సక్రమంగానే మాకు తీసుకొచ్చి ఇస్తున్నారు. దానికి కూడా ప్రభుత్వం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే మాకు ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే ఇక్కడ భోజనానికి కొంతమంది దాతలు అప్పుడప్పుడు వాళ్ళు మ్యారేజ్ డేలకు కానీ వారి వివాహ సందర్భాలకు కానీ కొన్నిసార్లు వస్తూ అప్పుడప్పుడు మా దగ్గరికి వచ్చి వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ వారితో వీళ్ళకున్న మాకు అనుబంధాన్ని కొనసాగిస్తున్నారు. అయితే అది కాకుండా మాకు ప్రధానమైనటువంటి మాకు అవసరత ఏంటంటే మీరు చూస్తున్న ఈ ప్లేస్ అంతా కూడా మేము అద్దెకి తీసుకుని రన్ చేస్తున్నాం. దీన్ని పర్మనెంట్గా చేయాలని వేరే చోట మరి వీళ్ళకి స్థలం విషయంలో మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో మీరు కూడా మాకు సహకరిస్తారని మనసారా కోరుకుంటూ మరొకసారి మీరు ఎప్పుడైతే మా యొక్క మాటలు విని మా న్యూస్ ఛానల్ చూస్తున్నారో వారందరూ కూడా రాజమండ్రి దగ్గరలో ఉన్నవారైతే ఒకసారి వచ్చి సందర్శిస్తారని మనసారా కోరుకుంటూ ఈ యొక్క నా మాటలు మరి ఏదన్నా చిన్న పొరపాట్లు ఉంటే మన్నించవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని సోదరులకి ఒకసారి ఆయన్ని కూడా మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
కట్ చేద్దాం.
అలాగే.
తీయమ్మ నువ్వు.